కర్నూలులో శాశ్వత నీటి పరిష్కారం కోసం ప్రత్యామ్నాయ మార్గాలను రూపొందించడంతో పాటు కేసీ కెనాల్లో పెండింగ్లో ఉన్న గుర్రపు డెక్కలను వెంటనే తొలగించే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ ఇరిగేషన్ శాఖ అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రభుత్వ అతిథి గృహంలో ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అంశాలపై సంబంధిత అధికారులతో మంత్రి టీజీ భరత్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రజలకు త్రాగునీటి సమస్య తలెత్తకుండా శాశ్వత నీటి పరిష్కారం కోసం ప్రత్యామ్నాయ మార్గాలను రూపొందించాలని ఇరిగేషన్ ఎస్సీని మంత్రి ఆదేశించారు. రాబోయే రోజుల్లో కర్నూలు జిల్లాకు సంబంధించిన ఇరిగేషన్ ప్రాజెక్టు అంశాల మీద వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. హంద్రీ నది, కేసీ కెనాల్లో గుర్రపు డెక్కలు పెరగడంతో దోమల సమస్య ఎక్కువగా ఉందని, వాటి ద్వారా విషజ్వరాలు, సీజనల్ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉన్నందున వెంటనే కేసీ కెనాల్లో పెండింగ్లో ఉన్న గుర్రపు డెక్కలను తీసివేసే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. హంద్రీ నివాలో ఉన్న గుర్రపు డెక్కలను కూడా వెంటనే తీసివేయడానికి మున్సిపల్ ఇరిగేషన్ అధికారులు సమన్వయం చేసుకోవాలని సూచించారు. నగరంలో సీజనల్ వ్యాధులు రాకుండా హైపో ద్రవం స్ప్రే చేయించే విధంగా మున్సిపల్ అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగిందని మంత్రి పేర్కొన్నారు. ఈ సమావేశంలో irrigation SE Reddy Sekhar Reddy, TIDCO SE Rajasekhar, irrigation శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.